Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, అనగా డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి ఎవరైతే 11 మంది ఉన్నారో వీరందరికీ ప్రభుత్వం అయితే కానుకగా బ్యాగులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. అయితే ఈ బ్యాగులు ఎలా ఉంటాయి ఏంటనేది మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మాకు మాత్రం ఈ బ్యాగులు అయితే పంపిణీ చేశారు. అయితే ఆ బ్యాగు ఎలా ఉంటుంది, అయితే మీకు ఈ బ్యాగుకు సంబంధించి మీరు డబ్బులు అనేది కట్టవలసిన అవసరం అయితే లేదు. అయితే కట్టకపోయినా మీ యొక్క డబ్బులు ఈ విధంగా వాళ్ళు భర్తీ అయితే చేసుకుంటారు. అయితే ఈ బ్యాగులు ఎలా ఉంటాయి ఏంటనేది మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే బ్యాగు కూడా ఇచ్చిన బ్యాగ్ కూడా మీకు చూపిస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళా సంఘాలు అనగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ ప్రతి ఒక్క మహిళకు ఈ బ్యాగులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఈ బ్యాగు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అయితే ఈ బ్యాగు కాస్ట్ ఎంత ఉంటున్నారంటే 130 రూపాయలు. అయినా కానీ మీరు కట్టవలసిన అవసరం అయితే లేదు. ఎలా భర్తీ చేసుకుంటారు ఈ 130 రూపాయలు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళా గ్రూపుల్లో ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రతి గ్రూపుకు సంబంధించి ఒక లీడర్ అయితే ఉంటారండి. సో ఆ లీడర్ అయితే ఈ బ్యాగులు గ్రూపులో ఉన్నటువంటి 11 మంది మహిళలకైతే ఈ బ్యాగులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే బ్యాగు కాస్ట్ 130 రూపాయలు. అయితే మనకు ఈ 130 రూపాయలు మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే మీ యొక్క వడ్డీ డబ్బులు ఏవైతే ఉన్నాయో, అంటే మీ యొక్క మీరు కట్టేటటువంటి వడ్డీ డబ్బులు ఏవైతే ఉన్నాయో దాంట్లో వీళ్ళైతే భర్తీ చేసుకుంటారు అని చెప్పేసి చెబుతున్నారు. అయితే ఈ బ్యాగు ఎలా ఉంటుంది ఏంటనేది మాకు కూడా అయితే ఇచ్చారు ఈ బ్యాగు. సో ఈ బ్యాగు మీకు చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా మీకు బ్యాగ్ అనేది ఉంటుందండి. సో చూసారు కదా, ఈ విధంగా మనకు బ్యాగ్ ఉంటుంది. సో దీనికి ఒక జిప్ అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనకు హ్యాండ్ బ్యాగ్, మనం ఆడవాళ్ళు యూజ్ చేసేటటువంటి హ్యాండ్ బ్యాగ్ ఏ విధంగా ఉంటుందో సో అదే విధంగా మనకు ఈ బ్యాగ్ అనేది డిజైన్ చేసి ఇచ్చారు. అయితే ఈ బ్యాగులో మనకేంటంటే మనకు ఒకే జిప్ అయితే ఉంటుందండి. ఇంకా మళ్ళీ మనకు జిప్పులు ఎక్కడైతే ఉండవు. అయితే మనము భుజానికి తగిలించుకోవడానికి సో ఈ విధంగా మనకు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ బ్యాగు కాస్ట్ వచ్చేసి మనకు 130 రూపాయలు అని చెప్పేసి గ్రూప్ లీడర్ అయితే చెబుతున్నారు. అయితే మీరు ఈ డబ్బులు అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఏదైతే లోన్ అనేది కడుతుంటారో దాంట్లో మనకు వడ్డీ అయితే ఉంటుంది కదా, సో ఆ వడ్డీని అయితే భర్తీ అయితే చేసుకుంటారని చెప్పేసి వారు కూడా అయితే చెబుతున్నారు. అయితే ఈ బ్యాగ్ మనకేంటంటే ఏమైనా అనగా మనకు యూత్కి అయితే అంటే యంగ్గా అంటే వయసులో ఉన్నటువంటి ఆడవారికి మాత్రం యూస్ కాదు. అయితే మనకేంటంటే కొంచెం ఒక 40 అంటే 39, 37 ఇయర్స్ సో ఆ విధంగా ఉన్నటువంటి మహిళలు ఈజీగా ఈ బ్యాగ్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. ఎక్కడైనా మనకు బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఈ బ్యాగ్ అనేది వాడుకోవచ్చు. సో ఇదైతే మనకు ఏపీ ప్రభుత్వం అయితే కానుకగా ఈ బ్యాగులు అనేది పంపిణీ అయితే చేస్తున్నారండి. సో ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సి అండి ఇది. ఎందుకంటే కొంతమంది మాకు అవసరం లేదు, ఆ బ్యాగ్ బాగలేదు, మాకు అవసరం లేదు, మేము తీసుకోము, 130 రూపాయలు కాస్ట్ దానికి, సో మరి మేము 130 రూపాయలు కట్టము, సో మాకు అవసరం లేదు, వేరే వాళ్ళకి ఇచ్చుకున్నట్టే వాళ్ళైతే ఒప్పుకోరు. సో తప్పనిసరిగా గ్రూప్లో ఉన్నటువంటి 11 మంది మహిళలు ఈ బ్యాగ్ అనేది తీసుకోవాలి. ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా మీరు ఈ బ్యాగ్ అనేది తీసుకొని వాడాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు అంటే గ్రూప్ లీడర్లు మీరు చెప్తారు, అంటే మాకు అవసరం లేదు ఈ బ్యాగు, సో ఈ బ్యాగ్ సరిగా లేదు కదా ఏంటనేది మీకు చెప్తారు. బట్ ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే, సో మీకు ఇష్టమున్నా ఇష్టం లేకున్నా మాకు ఇవ్వమన్నారు, మేము ఇచ్చాము, సో మీరు తీసుకుంటే తీసుకోండి, లేదంటే మీరే అక్కడికి వచ్చి చెప్పుకుంటే అని చెప్పేసి చెబుతున్నారు. అయితే ఎందుకులే అని చెప్పేసి చాలామంది అయితే తీసుకుంటున్నారు. సో ఈ బ్యాగ్ ఏంటంటే అంత ఏమి మనకు నాకైతే నచ్చలేదు. సో బట్ ఏంటంటే గవర్నమెంట్ ఇస్తున్నారు కాబట్టి సో మేబీ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మహిళలకు సంబంధించి పురుషులకు సంబంధించి ఏపీలో ఎలాంటి పథకాలు వచ్చినా కానీ కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ మీకు అయితే షేర్ చేస్తాను కాబట్టి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.